నీకు లేవా? పర్వాలేదు, దేవునికి అందుబాటులోకి వెళ్ళు నువ్వు. అవసరమైతే నీకు లేనివి అవసరమైనవి నీకు ఇచ్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను నింపి వాడుకుంటాడు. ఆమేన్. చేశాడు కదా సమూయేలుకి అట్లా, యిర్మీయాకి అట్లా చేశాడు కదా. బాలుడైన దావీదు చేత గొల్యాతును కూల్చి ఇశ్రాయేలు సైన్యంలో కొమ్ములు తిరిగిన మొనగాళ్ళు ఎవడు చేయలేని పని ఆ పిల్లోడి చేత జయించి తర్వాత అతన్ని ఇశ్రాయేలుకు రాజును చేశాడు కదా. సౌలు ఏమన్నాడు దావీదును చూసి? నువ్వు బాలుడు నాన్న, వాడెక్కడ నువ్వెక్కడ, వాడి మీదకి పోతానంటున్నావేంటి? సార్ నేను బాలుణ్ణే కావచ్చు సార్, కానీ నన్ను పిలిచిన వాడు నాకు తోడైనవాడు బాలుడు కాదు సార్. ఆయన బాలుడు కాదు సార్, ఆయన సంవత్సరములకు మితి లేదు సార్, కాలాతీతుడు నాకు తోడై ఉన్నాడు సార్. మీరు నా వయసును చూస్తున్నారు కానీ నాకు తోడై ఉండి నన్ను పిలిచిన వాని వయసు చూడట్లా. మీరు నా బలం చూస్తున్నారు కానీ నన్ను పిలిచిన వాని బలం చూడట్లా. నేను బలహీనుడినే, గొర్రెలు కాసి ఎండకెండి వాన తడిసి ఉన్నా నేను, కానీ నన్ను పిలిచిన వాడు మహాబలుడు సార్. సరే పో అంటే కొట్టాడు. ఏం తీసుకొని పోయాడా? ఆ గొర్రెలు కాసేటప్పుడు ఒడిశాల్లో రాయి పెట్టి ఆ పశువుల్ని కొట్టేది ఏదైతే ఉంటుందో ఆ క్రూర మృగాల్ని, అది తీసుకొని పోయి గొల్యాతు గారిని కూల్చాడు. కత్తులు లేవు, కట్టారు లేవు, వాడి కత్తితో వాడినే వైనం చేశాడు. ఇక్కడ నీ టాలెంట్లు, నీ తలాంతులు, నీ చదువులు ఏమండి, ఒక్కొక్కటి మిడిసి పడతా ఉంటాడు. నేను అంత చదివా ఎంత చదివా అని. ఏం చేసేవారు ఎంత చదివంటే వాడికి ఇంక రెండోది ఏం లేదు. సక్కనమ్మ సక్కనమ్మ ఎందుకు పుట్టావంటే సక్కనోళ్ళని చూసి ఎక్కిరించడానికి పుట్టాను అందంట. ఈడు ఎదుటి వాళ్ళని పాయింట్ అవుట్ చేయడానికి తప్ప, వాడు అతిశయపడటానికి తప్ప, ఇట్లాంటి వాళ్ళు ఏం చేయగలిగారండి దేవుని కోసం? 6వ తరగతి 2 సార్లు 3 సార్లు తప్పాను అన్నాడు ఒక దైవజనుడు. అలాంటి వ్యక్తిని పెట్టుకుని లక్షల మందిని రక్షణలో నడిపించిన కార్యం దేవుడు చేశాడు. ఇప్పుడు చెప్పండి మరి, నేను పిహెచ్డి చేశాను, నేను ప్రొఫెసర్ని, నేను సర్ని సర్ని సర్రని మాట్లాడేవాడు. ఏం చేసావురా నువ్వు? సాంబారు, ఆ సాంబార్ అన్న చేత అయితే నీకు చేయటానికి? వాళ్ళకేం తెలుసు, వీళ్ళకేం తెలుసు, మొత్తం నాకే తెలుసు అని ఎచ్చులు పట్టాను తప్ప ఎందుకు పనికి వచ్చాడు ఒక్కొక్కడు? అది కాదు కదా. నా దేవుడు రెండు చూస్తాడు. వినండి, ఫైనల్ ముగింపు, టైం లేదు విశాలంగా మాట్లాడుకోవడానికి. మళ్ళీ రెండో ఆరాధన మీకే, మీరు శుభ్రంగా బైబిల్ సంఖలో పెట్టి పొలోమని పోతారు, మళ్ళీ నేను రావద్దు. స్తోత్రం, హల్లెలూయా. రెండు, ఒకటి దేవునికి అందుబాటులో ఉన్నామో లేదో చూస్తాడు.
చిన్నోడైనా పెద్దోడైనా అక్షర జ్ఞానం ఉన్నా, కనీసపు అవగాహన ఉంటే ఆ ఉన్నవాడిని కనీసం సువార్థికుడుగానన్నా వాడుకుంటాడు. కాస్త బైబిల్ చదివే నాలెడ్జ్ ఉంటే కాపరిగా నిలబెట్టి వినియోగిస్తాడు. విధేయులైన బిడ్డలకు బైబిల్ జ్ఞానం లేకపోయినా వాళ్ళకి సహకారాలను ఇచ్చి వాళ్ళని కాపర్లుగా కూడా వాడుకుంటున్నాడు దేవుడు. ఆయనకి సమస్తం సాధ్యమే. రెండు చూస్తాడు అన్న. మొట్టమొదటిది అందుబాటులో ఉండటం, రెండవది చెప్పిన మాట విని అనుసరించే మనస్సు కలిగి ఉన్నవాడెవడు చూస్తాడు. సమూయేలు దేవుణ్ణి ఎరగలేదు. వాళ్ళ అమ్మ చెప్పింది, ఇటు పక్క దైవజనుడు చెప్పాడు. నాకు అర్థం కాదు, ఈ ఒక్క ముక్క మీరు నాకు మీరే చెప్పాలి. పైన ఏమన్నాడు? యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు అన్నాడు. ఈ ముగింపు బైబిల్ మూసేస్తాను నేను, మీకు ఇబ్బంది లేకుండా. ఓకే, అంటే మీ మనశ్శాంతి కోసం ఇంక అయిపోయింది అని మీకు తృప్తి చెందడానికి. అయిపోయింది అంటే ఆనందం కదా మనకి, అమ్మయ్య ఇంక ఇంటికి వెళ్ళొచ్చు, అందుకని చెప్తున్నాను. పరిచర్య ఏమో యెహోవాకు చేస్తున్నాడు, యెహోవాను ఎరక్కుండినేంది? మరి వాళ్ళ అమ్మ ఎవరి గురించి చెప్పింది? వాళ్ళ అమ్మ యెహోవా గురించి చెప్పకపోతే అక్కడ వచ్చి దేవుని మందిరంలో ఎందుకుంటాడు బాలుడైన సమూయేలు? దైవజనుడైన ఏలీతో ఉన్నాడు. మరి ఏలీ చెప్తా ఉంటాడు కదా దేవుని గురించిన ముచ్చట్లు. కానీ లేఖనం ఏం చెప్పింది? బాలుడైన సమూయేలు యెహోవాను ఎరుగకుండెను అనుంది. చూస్తావా వచనం? మళ్ళీ ఒక్కసారి అండర్లైన్ చేయి. ఆ ఒక్క మాటలోనే ఉంది వ్యవహారం, చాలా విషయం. దాన్ని ఒక్క ముక్కలో చెప్పి నీకు నేను మాయమవుతాను.
3వ అధ్యాయం 7వ వచనం. సమూయేలు అప్పటికి యెహోవాను ఎరుగకుండెను, యెహోవా వాక్కు అతనికి ఇంకా ప్రత్యక్షము కాలేదు.
దేవునికి స్తోత్రం. దాని అర్థం ఏంటంటే, యెహోవాను గూర్చిన వార్త వినటం వేరు, యెహోవాను వ్యక్తిగతంగా ఎరిగి ఉండటం వేరు. అర్థమైందా? నేను చెప్పగా మీరు 100 మాటలు వినొచ్చు దేవుడి గురించి, ఆహా ఓహో అనొచ్చు, తమ్ముడు అయిపోయింది వినో, దేవుడి గురించి నేను చెప్పినా లేకపోతే నీకు ఇంకా ఎవరైనా చెప్పినా చెప్పగా వినటం వేరు, వ్యక్తిగతంగా నువ్వు నువ్వుగా దేవుణ్ణి ఎరిగి ఉండటం, దేవుణ్ణి కలుసుకోవటం, దేవుణ్ణి తెలుసుకోవటం వేరు. ఆ మెట్టుకు రమ్మని పిలుస్తున్నా మిమ్మల్ని అందరినీ, ఆ మెట్టుకు రమ్మని పిలుస్తున్నా నేను. అది నా ఆశ.